100 దీపాలు వెలిగిస్తే దేశానికే గొప్ప అంబాసిడర్ అవుతాట. 1000 దీపాలు రోజు వెలిగిస్తే ఇంద్రపదవి వస్తుందట. 1,00,000 దీపాలు వెలిగిస్తే బ్రహ్మత్వం వస్తుంటండి. కానీ కోట్ల దీపాలు వెలిగిస్తే ఏమిటయ్యా అన్నారు. సాక్షాత్తు పరమేశ్వర ఐక్యం కలుగుతుందట. వారు పరమేశ్వర ఐక్యాన్ని పొందడం కోసం మొత్తం యావత్ ప్రపంచ జనాన్ని ఈ కోటి దీపోత్సవాన్ని వీక్షింపజేస్తూ అందరికీ పుణ్యాలు దానం చేస్తారు మహానుభావులు శ్రీమతి అండి శ్రీ నరేంద్ర చౌదరి గారు, రమాదేవ దంపతులు. వారికి నిజంగా ఈ భాగ్యనగరం రుణపడి ఉంది. ఈ భాగ్యనగరాన్ని అసలు సిసలు భాగ్యనగరంగా చేస్తున్న ఆ పుణ్య దంపతుల్ని నేను మనసా వాచ అభినందన తెలియజేస్తున్నాను. దీపం ఉన్న వెంటనే చాలా అనేక రకాల దీపాలు పెడుతున్నారు. నేను 15 రోజులుగా వింటున్నాను, ప్రతి కార్యక్రమం మిస్ కాకుండా వింటున్నాను. దీపంలో ఒక శ్రేష్టమైన దీపం కూడా చెప్పారు కార్తీక మాసంలో. కార్తీక మాసంలో ఒక్కటే చెప్పారు, అది కూడా అదేమిటయ్యా అంటే పెద్ద ఉసిరిక దీపం. పెద్ద ఉసిరికాయని పైన కొంచెం తొలిచి అందులో ఆవనయ్య ఒత్తు వేసి ఒక్క దీపం వెలిగిస్తేట పరమాత్మకి, ఒక్క దీపం వెలిగిస్తేట సంవత్సర కాలం దీపం పెట్టిన మహాపుణ్యం కలుగుతుందండి. సంవత్సర కాలం రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఒకవేళ చేసినా చేయలేకపోయినా కార్తీక మాసంలో కార్తీక క్షీరాబ్ద ద్వాదశి నాడైనా కనీసం ఏదో రోజు కనీసం ఒక్క పెద్ద ఉసిరికాయ దీపం పెడితేట మీరు సంవత్సర కాలం దీపం పెట్ట మహాపుణ్యం పొందుతారట. సమస్త పాపాలు పటాపంచలు అవుతాయట. అటువంటి కార్తీక దీప ప్రాశస్త్యాన్ని చెబుతూ కార్తీక మాసంలో 5 కృత్యాలు తప్పకుండా చేయమన్నారు. కార్తికే మాసే సంప్రాప్తే పంచకృత్యాని మానవై దీపం దానం చ స్నానం చ శివకేశార్చనం తథా శివకేశార్చనం శివకేశవార్చనం. ఇంకా ఐదోది ఏమిటయ్యా అంటే ధాత్రీ ఛాయాం సమాశ్రిత్య వనభోజనమాచరేత్ అన్నారు. ధాత్రి యొక్క మొదట్లో కూర్చుని అందరూ కార్తీక మాసం ఒక్కసారి భోజనం చేస్తేట సంవత్సరం కాలం భోజన దోషం పోతుందిటండి. మనం రోజు తినే తిండిలో ఎన్నో దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ పోవాలంటే కార్తీక మాసంలో ఆమలకి వృక్షానికి అంత ప్రాశస్త్యం చెప్పారు. ఆమలకంటే ఒక్క దీపానికి అంత విలువను ఎప్పుడైతే చెప్పామో అసలు ఆమలక వృక్షం పుట్టుకే చాలా చిత్రాది చిత్రమైన పుట్టుక. అదేమిటయ్యా అంటే దాని పేరు ధాత్రి అన్నారు. ధాత్రి క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పకుండా ధాత్రి అంటే పెద్ద ఉసిరిని, తులసిని, దామోదరుని ముగ్గురిని కలిపి అర్చన చేయాలి. ముగ్గురికి కలిపి దీపాలు పెట్టాలి. మనం అందరం ఆ సంప్రదాయాన్ని పాటిస్తున్నాం. ఎందుకు పుట్టిందయ్యా అంటే ఈ ఆచారము, ఓసారి పార్వతీదేవిని జయ విజయులు అడిగేట, అమ్మా పార్వతీ, అస్థి బిల్వ తులసీరుహ తుల్య పుణ్య ఏక ఉత విష్ణు శివార్హ. అమ్మా, విష్ణుమూర్తికి తులసి అంటే ఇష్టము, ఈశ్వరుడికి బిల్వం అంటే ఇష్టము, ఇద్దరికి ఇష్టమైన